హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎప్పట్లా రొటీన్ బ్రేక్ఫాస్ట్ కాకుండా ఫ్రైడ్ రైస్ని చాలా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా రైస్ కుక్ చేసుకోవడం కోసం ఒక పాత్ర తీసుకొని రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళని పోసుకొని మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ రైస్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఈ సైజులో ఉన్న మిల్ మేకర్ని ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు వేడి నీళ్ళని పోసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద మనం రైస్ని ఉడికించాం కదా, మనకి సాఫ్ట్గా ఈ విధంగా వెంటనే రైస్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం వేరొక బౌల్లోకి వంపేసుకోవాలి. మీరు స్ట్రైనర్లో వేసైనా వాటర్ని తీసేసుకోవచ్చు. మనకి పది నిమిషాల తర్వాత మిల్ మేకర్ సాఫ్ట్గా మనకి ఈ విధంగా వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం పిండేసుకొని మళ్ళీ వేరొక గ్లాస్ మంచినీళ్ళని పోసుకొని పిండేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు మైదా పిండి, రెండు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ని, టేస్ట్కి సరిపడినంత కారాన్ని తీసుకోవాలి. నేను రెండు టీ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. కలర్ కోసం నేను కొంచెం ఫుడ్ కలర్ వేశాను, ఇది ఆప్షనల్ అండి. తర్వాత కొంచెం వాటర్ని వేసి మొత్తం ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని హై ఫ్లేమ్ మీద ఇవి మనం బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి మొత్తం తీసేసుకొని వేరొక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని సన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్ కూడా వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి.
వేసుకొని మనకి సోయా సాస్ అనేది ఉంది కదా, అది కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ సాస్ కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర వెనిగర్ ఉన్నా కానీ ఒక టీ స్పూన్ అంతా వేసుకొని మూడు బాగా కలిసేట్టుగా కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి మిల్ మేకర్ని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఇది మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. బాగా కలిసిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని రైస్ అనేది విరిగిపోకుండా ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నామంటే మనకి వేడి వేడిగా ఈ విధంగా మిల్ మేకర్ fried rice అనేది రెడీ అయిపోతుంది. వేడివేడిగా సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.